Hello friends, welcome to my channel Raji Garden Vlogs. Last వీడియోలో విత్తనాలు వేసింది చూపించాను కదా మడుల్లో. ఇప్పుడు ఈ వీడియోలో 6 డేస్కి విత్తనాలకి ఎలా మొలకలు వచ్చినాయో చూపిస్తున్నాను. ఇవి క్లస్టర్ బీన్స్ విత్తనాలు. ఈ విత్తనాలన్నీ కూడా నేను నానబెట్టకుండా వేశాను. ఇవి 5 to 6 డేస్లోనైతే మొలకలు వచ్చినాయి. ఏ seeds కి మొలకలు వచ్చినాయి, వేటికి రాలేదో మీతో షేర్ చేసుకుంటాను. ఇదేమో చిక్కుడు, వీటికి కూడా మొలకలు వచ్చినాయి. అన్నీ రాలేదు, ఇంకా ఒక 40% వచ్చినాయి, ఇంకా 60% రావాలి. లేడీస్ ఫింగర్, ఇవి అసలు ఒక్కటి కూడా మొలకెత్తలేదు, ఇంకా దీనికి టైం పడుతుంది. సో ఇవి దొండకాయ విత్తనాలు అనమాట. ఇక్కడంతా దొండకాయ విత్తనాలు వేశాను, దొండకాయ కాదు బెండకాయ. ఓకే, ఇవి బీన్స్, ఇందులో ఒక్కటి మాత్రం మొలకెత్తింది, మిగతావి ఇంకా చూడాలి ఎన్ని మొలకలు ఎత్తుతాయో. ఇవి కూడా నేను నానబెట్టకుండా వేశాను. సో ఇందులో నుంచి అయితే ఒకటే మొలకెత్తింది ఇప్పటి వరకు. నేను ప్యాకెట్లో ఉన్న ఈ పెద్ద బీన్స్, ఈ పెద్ద విత్తనాలు అయితే 4-5 ఉంటాయి, చిన్న చిన్న విత్తనాలు అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్నీ ప్యాకెట్లో ఎన్ని ఉంటే అన్నీ వేసేసాను. దాని రిజల్ట్ ఇది. ఇక్కడ కుకుంబరు, రౌండ్ ఆనపకాయ వేసుకున్నాను, ఇవి కూడా ఏమీ మొలకెత్తలేదు. అలాగే ఇక్కడ చిల్లీ seeds, మిరపకాయ seeds, ఇక్కడ టమాటో seeds వేసాను, ఇవి కూడా ఏమీ రాలేదు ఇంకా. ఆకుకూరలు అయితే కొన్ని వచ్చాయి. ఇది బచ్చల కూర ఇంకా రాలేదు. ఎర్ర తోటకూరలు అయితే చాలా వరకు వచ్చినాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇదంతా ఎర్ర తోటకూర విత్తనాలు వేసినవి. ఆ ఏరియాకి అయితే వచ్చినాయి, ఇటువైపు రాలేదు ఇంకాని. ఇదంతా కూడా పాలకూర విత్తనాలు చూడండి, ఇవి బాగా వచ్చినాయి పాలకూరవి. అన్నీ దగ్గరికి ఎందుకు వేసుకున్నానంటే వచ్చిన వరకు అంటే కొంచెం పెరిగిన తర్వాత తీసి వేరే చోట వేయడానికి వేసుకున్నాను. ఇవి రోస్లా వేసుకున్నాను, రోస్లో వేసుకున్నాను చూడండి, అలాగే పెరుగుతున్నాయి. ఇది గ్రీన్ తోటకూర, ఇవి కూడా మొలకలెత్తలు.